ప్రభుయేసు క్రీస్తు నామంలో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. భారతదేశం వివిధ మతాల సంస్కృతుల సమ్మేళనము, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఒక గొప్ప దేశంగా ప్రపంచమంతా భారతదేశాన్ని గుర్తించింది. సాధారణంగా ప్రజలు వారి ఆలోచనలో కలిగే నిరంతర మార్పులను బట్టి వారు ఒక మతంలో నుంచి మరొక మతంలోనికి మారడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ రకంగా ఒక మనిషి ఒక మతంలో నుంచి మరొక మతంలోనికి వెళ్ళడానికి స్వేచ్ఛ ఉన్నది. అలాగే మన భారతదేశానికి వస్తే రాజ్యాంగం కూడా హక్కు కల్పించింది. ఎందుకనంటే ఇది ప్రజల యొక్క వ్యక్తిగతం. అయితే ఈ రీతిగా కొంతమంది ప్రజలు వారు ఒక మత విశ్వాసంలో నుంచి మరొక మత విశ్వాసంలోనికి వెళ్తూ ఉంటే దానిని చూసి కొంతమంది ఓర్వలేక నోటికొచ్చినట్లు బలవంతపు మత మార్పిడులు, ప్రలోభపెట్టి మత మార్పిడులు చేస్తున్నారు అని ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది జరుగుతూ ఉన్నది. అయితే ఈ రీతిగా మాట్లాడడం అనేది ఈనాడు రాజకీయ నాయకులు కూడా ఎక్కువగా చేయడం మనం చూస్తూ ఉన్నాము. కొంతమంది రాజకీయ నాయకులు మెజారిటీగా ఉన్న హైందవ ప్రజలను తమ వైపు లాక్కోవడానికి ఈ యొక్క మతమును వాడుతూ మత రాజకీయాలు చేయడం అనేది మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. అయితే రీసెంట్గా జరిగిన ఉమెన్స్ డే సెలబ్రేషన్లో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఈ యొక్క మత మార్పిడులు ఎవరైతే పాల్పడుతున్నారో అలా పాల్పడేవారు బలవంతపు మత మార్పిడులు చేస్తున్నారు. అలా బలవంతపు మత మార్పిడి చేసిన వారిని ఉరిశిక్ష వేసే ఒక చట్టాన్ని మేము తీసుకుని రాబోతున్నాము అని కొన్ని వ్యాఖ్యలు ఆయన చేయడం అనేది జరిగింది.
బలవంతపు మత మార్పిడిలకు పాల్పడే వారికి ఉరిశిక్ష విధించేలా త్వరలోనే చట్టాన్ని తీసుకొస్తామని మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ ప్రకటించారు. మత స్వేచ్ఛ చట్టంలోని ఉరిశిక్ష నిబంధన ఉంటుందని తెలిపారు. ఎంపీ సీఎం మోహన్ యాదవ్ వ్యాఖ్యలను కాంగ్రెస్ ఖండించింది. బీజేపీ ప్రభుత్వం ఒక మతాన్ని లక్ష్యంగా చేసుకుందని ఆరోపించింది.
అక్కడ ఆయన చెప్పిన మాటలు మనం గమనించినట్లయితే మత మార్పిడి చేస్తే ఉరి తీయాలి అనే మాటలు ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంటే అటువంటి చట్టాలను వారు తీసుకుని వస్తారంట. సాధారణంగా ఒక వ్యక్తి ఎవరో బలవంతం చేశారని మతం మారడు. ఎందుకనంటే మతం అనేది వ్యక్తిగతమైనది. వారి యొక్క సొంత హృదయంలో కలిగిన ఆలోచనను బట్టి వారు తీర్మానం తీసుకొని వేరే మతంలోనికి వెళ్తారు. మరి అలాంటప్పుడు బలవంతపు మత మార్పిడి అనే సబ్జెక్టే ఉండదు. అయినను బలవంతపు మత మార్పిడులు చేస్తున్నారు అని నింద వేయడం మాత్రం కాకుండా అలా మత మార్పిడి చేస్తే వారికి ఉరి శిక్ష వేస్తారంట. అంటే మతం మారడం వలన అంత ప్రమాదం వస్తుంది అన్నట్లుగా హైందవ ప్రజలను మభ్యపెట్టడానికి ఇటువంటి స్టేట్మెంట్స్ చేస్తున్నారు అన్న విషయం మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ మత మార్పిడి చేయడము లేకపోతే మత ప్రచారం చేయడము, ఇతరులను వేరే మతంలోనికి తీసుకుని వెళ్ళడం అనేది తప్పు అయితే అశోక చక్రవర్తి అతడు బౌద్ధ మతంలోనికి కన్వర్ట్ అయ్యారు. ఆ తర్వాత అతడు బౌద్ధాన్ని అనేక ప్రాంతాలకు వెళ్ళి ఆయన పరిచయం చేయడం జరిగింది. అనేకులను బౌద్ధ మతంలోనికి నడిపించాడు. అలాంటప్పుడు అశోక చక్రవర్తిని కూడా మనం ఇలాంటి స్టేట్మెంట్స్ అనవలసి వస్తుంది. అనగలరా ఈ యొక్క రాజకీయ నాయకులు? అంతేకాకుండా మనకు భారతదేశ చిహ్నంలో అశోక చక్రాన్ని మనము గౌరవిస్తాము, వాడుతాము. మరి ఈ మత మార్పిడి అనేది అంత ప్రమాదం అయితే ఈ యొక్క అశోక చక్రాన్ని ఎందుకు మనం ఇంకా వాడుతున్నాం? దాన్ని తీసేయగలరా నేటి ఈ యొక్క రాజకీయ నాయకులు? అలాగే అంబేద్కర్ గారు కూడా, ఆయన కూడా బౌద్ధ మతంలోనికి కన్వర్ట్ అయ్యారు. అలాగే ఆయనతో పాటు అనేకులను కూడా బౌద్ధ మతంలోనికి కన్వర్ట్ చేశారు. మరి ఇప్పుడు అంబేద్కర్ గారి విషయంలో ఇటువంటి స్టేట్మెంట్స్ వీరు చేయగలరా?
అంటే గమనించండి, హైందవ ప్రజలను మభ్యపెట్టడానికి ఓటు బ్యాంకు కోసమే ఈ యొక్క బీజేపీ రాజకీయ నాయకులు ఈ రకమైన మాటలు మాట్లాడడం అనేది మనకు కనబడుతుంది. ఒకవేళ ఇలాగే మతం మార్పిడి చేయడము, మతం ప్రచారం చేయడము తప్పు అయితే మరి ఇస్కాన్ వాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళి మత ప్రచారాలు చేసి అక్కడున్న తెల్లవారిని యొక్క కృష్ణుడిని ఆరాధించేవారుగా కన్వర్ట్ చేస్తున్నారు కదా. మరి ఇస్కాన్ పంతులను, ఇస్కాన్ యొక్క బోధకులను వారిని కూడా ఉరి తీయాలి కదా. ఈ రాజకీయ నాయకుడు, ఈ యొక్క ముఖ్యమంత్రి గారు ఇతను ఆ స్టేట్మెంట్ చేయగలరా? ఇస్కాను పంతులందరికీ ఉరి తీసేస్తాము, ఎందుకనంటే వేరే వారిని కన్వర్ట్ చేస్తున్నారు అని మాట్లాడగలరా? కాబట్టి ఆలోచించండి, ఒక స్టేట్మెంట్ చేస్తున్నప్పుడు దానివలన ఉపయోగం ఉందా లేదా అని ఆలోచించి స్టేట్మెంట్ చేయాలి, అంతే తప్ప స్వార్థ రాజకీయాల కోసం ఇటువంటి స్టేట్మెంట్స్ చేయకూడదని మరొకసారి నేను తెలియజేస్తూ ఉన్నాను. అంత మాత్రం కాదు, అయినా రాజకీయ నాయకులకు మతంతో పనేంటి? ఒకసారి ఆలోచన చేయండి. రాజకీయ నాయకులు ఆ దేశంలో, ఆ రాష్ట్రంలో ఉన్న పౌరుల యొక్క సమస్యల కోసం మాట్లాడాలి. అక్కడున్న పౌరులకు సరైన వసతులు అందుబాటులో ఉన్నాయా లేవా, నిత్యావసరాలు తీరుతున్నాయా లేవా, వారి యొక్క ఎడ్యుకేషన్ ఎలా ఉంది, స్కూల్స్ ఎలా ఉన్నాయి, హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూడాలి తప్ప వారు ఏ మతంలో ఉంటే ఏమిటి, ఆ మతంలో నుంచి వేరే మతంలోనికి వెళ్తే ఏంటి, లేకపోతే అసలు మతంలోనే లేకుండా నాస్తికత్వంలో ఉంటే ఏమిటి, ఏ మతంలో ఉన్నా ఏ విధానంలో ఉన్నప్పటికీ కూడా అది వారి వ్యక్తిగతం కదా. ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు ఈ రాజకీయ నాయకులు? ఆ వ్యక్తిగత స్వేచ్ఛను ఎందుకు హరించడానికి ప్రయత్నిస్తున్నారు అంటే ఇదంతా ఒక రాజకీయ లబ్ధి కోసం. అంటే భారతదేశంలో ఎక్కువ మంది హైందవులు ఉన్నారు కాబట్టి ఈ రకముగా మాట్లాడితే హైందవులు ఎక్కువ మంది వీళ్ళ వైపు సపోర్ట్ వచ్చి వాళ్ళందరూ వీరికి ఓటేస్తారు అన్న ఉద్దేశంతో హైందవత్వం కోసము, హైందవుల కోసం ఏదో మేలు చేస్తున్నాం అన్నట్లుగా ఈ రాజకీయ నాయకులు నటిస్తున్నారు. ఇది వారి యొక్క స్వార్థపూరితమైన రాజకీయ లబ్ధి కోసం వారు చేస్తున్న వింత వింత చేష్టలు, వింత వింత స్టేట్మెంట్లు. కనుక ముఖ్యంగా భారతదేశంలో ఉన్న ప్రజలు, అలాగే ముఖ్యంగా హైందవ ప్రజలు ఆలోచన చేయండి. రాజకీయ నాయకులు మతాల విషయంలో ఇన్వాల్వ్ అవ్వకండి, మతాల విషయంలో మీరు స్టేట్మెంట్స్ చేయకండి అని ప్రతి భారతీయుడు ఆలోచించి ఎదురు ప్రశ్నించినప్పుడే మన భారతదేశం అనేక విషయాలలో అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి మత ప్రచారం అనేది వారి యొక్క హక్కు, అలాగే మత మార్పిడి అనేది కూడా వారి యొక్క హక్కు. మతం విషయంలో మత స్వేచ్ఛ ఉండాలి. ఎవరైనా వారికి నచ్చిన మతాన్ని ఏ మతమునైనా స్వీకరించవచ్చు. ఒక మతంలో నుంచి మరొక మతంలోనికైనా అతడు వెళ్ళవచ్చు, అది అతని యొక్క ఇష్టము, అది అతని యొక్క స్వేచ్ఛ. కాబట్టి ఎవరు కూడా వ్యక్తిగత స్వేచ్ఛ విషయంలో ఇటువంటి ఆంక్షలు, ఇటువంటి చట్టాలు చేయడం అనేది అది మానవత్వాన్ని మంట కలిపి ఒక దారుణమైన పరిస్థితి అని మరొకసారి అందరికీ తెలియజేస్తున్నాను. ఈ విషయంలో విజ్ఞులు అందరూ ఆలోచించాలని కూడా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చేసిన ఆ యొక్క స్టేట్మెంట్స్ ఆల్రెడీ కొంతమంది రాజకీయ నాయకులు ఖండించడం కూడా జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి క్రైస్తవుడు, ప్రతి భారతీయుడు కూడా ఖచ్చితంగా ఖండించవలసిన విషయం కనుక దయచేసి అందరూ ఈ విషయమై స్పందించండి. అలాగే మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో అనేకులకు రీచ్ అయ్యేటట్లుగా షేర్ చేయాలని మీకు మనవి చేస్తున్నాను.